అందరికీ నమస్కారం. కావలి పురపాలక సంఘ పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం వారి చేత నిర్మించబడిన ఏపీ టిట్కో గృహాలకు సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియ ప్రస్తుతం మన సెక్రటరీస్ ద్వారా కొనసాగుతుంది. కావలిపట్నంలో ఎవరికైతే టిట్కో గృహాలు కేటాయింపబడి వాళ్ళకి ఇంకనూ రిజిస్ట్రేషన్ కాలేదో వాళ్ళు వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ముందుకు రావాలి. చాలామంది ఇంకా రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేసుకోవడానికి రావట్లేదు. అలానే బ్యాంక్ లోన్ తీసుకోవడానికి కూడా ముందుకు రావట్లేదు. తప్పనిసరిగా ప్రతి ఒక్క లబ్ధిదారుడు తమకి కేటాయించిన గృహానికి సంబంధించి బ్యాంక్ లోన్ ద్వారా కానీ లేకుంటే వాళ్ళ స్వంత డబ్బు కానీ చెల్లించి వాళ్ళ ఫ్లాట్ను రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అలా చేయని ఎడల ప్రభుత్వం వాళ్ళు నిర్దేశించిన మార్గదర్శకాల ప్రకారము ఆ ఫ్లాట్ క్యాన్సిల్ చేసి వేరే లబ్ధిదారుడికి అందజేయబడుతుంది. కాబట్టి ఎవరైతే టిట్కో గృహాలు పొంది ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని గమనించి త్వరితగతిన వాళ్ళు బ్యాంక్ లోన్ ద్వారా డబ్బులు తీసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకోవడం చేయించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
గతంలో టిట్కో ఇల్లు మాకు వద్దని డబ్బులు కట్టిన వాళ్ళకి రిటర్న్ పేమెంట్స్ ఎప్పుడు ఇస్తారు సార్? ఎలా ఇస్తారు సార్?
ఎవరైతే టిట్కో గృహాల గురించి అప్లై చేసి వాళ్ళు వద్దని చెప్పినారో వాళ్ళకి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనము ఏపీ టిట్కో మేనేజింగ్ డైరెక్టర్ గారికి పంపబడింది. వాళ్ళు ఎప్పుడైతే మనకి డబ్బులు రిలీజ్ చేస్తారో ఆ డబ్బులు వెంటనే లబ్ధిదారులకు చెల్లిస్తామని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు సార్, టిట్కో ఇల్లు వద్దు, మాకు ప్లాటు ఇవ్వండి అని అన్నట్టు వాళ్ళకి ప్లాట్ మంజూరు చేసేదానికి అవకాశం ఉందా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు?
ప్రస్ ప్రస్తుతానికి అలాంటి అవకాశం ఏం లేదు. రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఒకవేళ ఆ మేరకు నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి ఆ విధంగా చేయడానికి అవకాశం ఉంటుంది.
ప్రస్తుతం టిట్కో ఇళ్ళల్లో ఉండే వాళ్ళకి మౌలిక వసతులు అన్నీ సక్రమంగా ఉన్నాయా? నివాస యోగ్యంగా ఉన్నాయా లేవా?
మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆయన గెలిచిన తర్వాత మొట్టమొదటి సమావేశం మనకు టిట్కో ప్రాంగణంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు టిట్కో ప్రాంగణంలో మనము మంచినీటి సదుపాయం మొత్తం కూడా పునరుద్ధరించాము. అలానే అక్కడ ఉన్న పిచ్చి మొక్కలు, చెట్లు అన్నీ కూడా తొలగించి పాములు రాకుండా కూడా నివారించాం. ప్రతి ఒక్క లైట్ లైట్ స్ట్రీట్ పోల్కి మనము లైట్స్ కూడా ఏర్పాటు చేయించి మౌలిక సదుపాయాల్లో మౌలిక సదుపాయాల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా అక్కడ చర్యలు తీసుకున్నామని తెలియజేస్తున్నాం.
ప్రస్తుతం నివాస యోగ్యంగా ఉందా సార్ అన్ని విధాల టిట్కో హౌస్?
అన్ని విధాలుగా నివాసయోగ్యంగా ఉంది. అలానే వరదలు వచ్చినప్పుడు కొంచెం ఆ చెరువు నీరు మనకి వస్తున్న కారణం చేత దాన్ని కూడా గౌరవ కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి దానికి కూడా కాంపౌండ్ వాళ్ళు మంజూరు చేసే ప్రక్రియ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు చేపట్టి ఉన్నారు. ఆ సమస్య కూడా త్వరలోనే తీరుస్తామని తెలియజేస్తున్నాం.